తీరంతా.
ఇదిగో తీస్తాను ఇక.
ఇక్కడ కట్ చేసి మళ్ళీ అటు రండి.
సరేనా.
ఏనా అంతే కదా.
పేరేమని చెప్తావా?
నమస్తే, నా పేరు గురమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం కొప్పలకొండ సమీపంలో, అంటే కామలాపురము, కేశవాపురము, కొప్పలకొండ ప్రాంతంలో అక్కమ్మగార్ల గుడి వెలిసింది.
కేశవాపురం,
అతి పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్ ఈ మధ్య కాలంలోనే వెలుగులోకి వస్తుంది. చాలామంది భక్తాదులు వచ్చిపోతుంటారు. ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి, సోమవారి పూజలు ఉంటాయి. అయితే ఈరోజు మనము ఇక్కడ కొంచెం వాస్తు ప్రాబ్లం ఏంటంది అర్చకులు తెలిపినారు, అక్కడ ఉండే గ్రామ పెద్దలు తెలిపినారు. అదేవిధంగా మనం వాస్తుకు సలహాలు ఇవ్వడానికి అమ్మవారి ఆశీస్సులతో ఇటుకు వచ్చినాము. ఈ విధంగా మనము సెట్ చేసి ఇది మొత్తం మెట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది అమ్మవారి గుడి. ఇక్కడ ఉండే ప్రాంతం అంతా నెంబర్ 1గా ఉంటుంది. ఆ విధంగా ఉంది. మనం ఇక్కడ నుంచి స్టెప్స్ తీసుకొని, అంటే అమ్మవారి మొదటి మెట్లు ఇవి. ఈ మెట్టు కాడ నుంచి స్టెప్ ఉంటుంది. ఈ విధంగా రన్నింగ్ అయితే ఉంటుంది. కట్ చేసుకో. పోయినాక ఆడి పోయినా కట్ చేసుకో, స్పీడ్గా వెళ్ళిపో, అంతే కదా.
కట్ అయితే మళ్ళీ కట్ అయిపోతుంది.
లేదన్నా, ఫ్యూజ్ చేయొచ్చు.
ఆడిపోయినాక ఆపు మళ్ళా.
రండి.
మనం ఇక్కడ వాస్తు దోషాలు ఉన్నాయని పూజారుల వాళ్ళు మనకి తెలిపినారు. అయితే ఇక్కడ ఎలాంటి వాస్తు దోషాలు లేవు. చిన్న విషయం అంటే ఈశాన్యంలో ఒక మండపం కట్టడం వల్ల ఈశాన్యం మూతపడింది, అది తొలగించమన్నాము. వాస్తు అయితే బాగుంది. ఇక్కడ గర్భాలయం కట్టాలంటున్నారు. ఆ గర్భాలయానికి కూడా మనం ఆయాది క్యాలిక్యులేషన్ ఇవ్వంటున్నాము, ఇస్తాము. అయితే కొన్ని వాస్తు దోషాలు అనేది పక్కా పెడితే గర్భాలయం వేసేటప్పుడు అంతా క్లియర్ అయిపోతుంది. స్వామివారికి అంటే అమ్మవార్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ భక్తాదులు వస్తుంటారు. వాళ్ళు కూడా కొన్ని ఫెసిలిటీస్ కూడా చేకూరుస్తున్నారు, వాటర్ ప్రాబ్లం లేకుండా. ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానం సత్రం కట్టినారు, అన్నదానం కూడా చేస్తారు. ఎవరన్నా దాతలు ఉంటే పూజారన్న మాట్లాడతాడు ఇప్పుడు.
మాట్లాడేదో ఒకటి చెప్పు, చెప్పు నా.
అన్న మాట్లాడు.
ఎవరైనా దాతలు ఉంటే ఇక్కడ ఉండే పూజారి ద్వారా మనం తెలుపుకొని వస్తూ ఆయన నెంబర్ వచ్చేసి, నెంబర్ ఎంత అనేది?
7386260085.
ఇక్కడ పూజ విధానం ఎట్లా ఉంటుందా? పూజా విధానం ఎట్లా చేస్తుంటారు మీరు? ఏ ఏ డేట్లో భక్తాదులు?
పూజ కార్యక్రమం అయితే సోమవారం సోమవారం 300 మంది భోంచేస్తుంటారు. పూజ సోమవారం జరుగుతుంది. బాగా అన్ని కోరికలు మంచి చెడ్డ అమ్మాయి తల్లి దర్శనం ఇస్తుంది. బాగానే ఉంది. కానుకలు బాగానే వస్తున్నాయి. కానీ వాస్తు ప్రకారం అన్నయ్య తోలుకొచ్చినాం గురుమంజనేయుని.
ఇక నుంచి కూడా వాస్తు ప్రకారం సెట్ చేసి ఇస్తామన్నాము.
ఆయన
దీన్ని సప్తమాతృలు అమ్మవార్లు అంటారు, సప్తమాతృలు అంటారు. మామూలు జనాల్లో అయితే అక్కమ్మగారులు అంటారు. అదే విధంగా మనం సెట్ చేసి ఇవ్వడం ఏంది, అమ్మవార్లకు పూజా విధానానికి కానీ సంబంధించిన స్ట్రక్చర్ కానీ ఎట్లా దేవాలయం ఎట్లా ఉండాలా, ఏ ఏ భాగంలో ఏమేమి ఉండాలని మనం వాస్తురీత్యా వాస్తు పురుషుడి విధానాన్ని బట్టి మనం ఏర్పాటు చేసినాము. అదే విధంగా ఇక్కడ నుంచే దేవాలయం కట్టాలనుకున్నా ఎవరైనా కానీ ఆర్థిక సాయం కానీ బియ్యం కానీ బేల కానీ ఇవ్వాలంటే ఇక్కడ ఉండే అర్చకుల ద్వారా మనం సేకరించుకోవచ్చు. గ్రామ ప్రజల ద్వారా కూడా చేకరించవచ్చు. 3 పల్లెలు ఉన్నాయి, కొప్పలకొండ, కేశవాపురం, కామలాపురం. ఈ ప్రాంతం వాళ్ళు ఎవరిని అడిగినా కొట్టాలపల్లి ఆ ప్రాంతాలందరూ కూడా వచ్చి తండోపతండాలుగా వస్తుంటారు.
కొట్టాలపల్లి.
వాళ్ళని కూడా కనుక్కునే కూడా మీకు నెంబర్ల ద్వారా చేసుకోవచ్చు. అదేవిధంగా నమస్తే, మీ గురమాంజనేయులు వాస్తు సలహాదారుడు. మీకు ఏమైనా పూజా విధానం తెలుసుకోవాలా, అమ్మవారిని పూజ చేయించుకోవాలంటే ఈయన అర్చకుడు, ప్రధాన అర్చకుడు. ఈ విధంగా మనం తెలియజేసుకోవచ్చు. స్వామివారి పాదాలు అతి పురాతనమైన పాదాలు ఈ విధంగా సెట్ చేసినారు. స్వామివారి గుడి ఇక్కడ ఉండే చుట్టూ ప్రాంతం ఇది. అమ్మవారు చూపు వచ్చేసి నైరుతి ఉంది, నైరుతి భాగం చూస్తుంది. నైరుతి అమ్మవారు చూపు మామూలుగా అయితే ప్రతి దేవాలయం ఉత్తరం కానీ కాకపోతే ఆమె పురాతనమైంది, ఆమె స్వయంగా వెలిచింది కాబట్టి దక్షిణం నైరుతిని చూస్తుంది. డిగ్రీస్ ప్రకారము 285 డిగ్రీల వరకు ఉందండి, 265 డిగ్రీల వరకు వస్తుంది. అంటే నైరుతి కొంచెం వాళ్ళది 270 చూపించాలా పడమర భాగము. అదేవిధంగా అట్లా తీసుకోకుండా నైరుతిగా చూస్తుందని మనం తెలియజేసినాము. కాంపాస్ పెట్టి కూడా చూపించినాము. ఇది ఓకే అయింది. కాకపోతే నా సలహా ఏమంటే ప్రతి గుడి దేవాలయం ఎవరైనా ఏ గ్రామంలో కట్టుకొని వాస్తుపరంగా వాస్తు వాళ్ళని పిలుచుకొని దేవాలయం కట్టుకోండి అని నా సలహా. LAKSHMI VASTU, మీ గురుమాంజనేయులు. Thank you.